ఇష్టం లేనప్పుడేమో ఇవ్వవు. అవునంటారా కాదంటారా? మరి దేవుడు కూడా అంతే కదా. దేవుడు కూడా అంతే కదా. దేవుడు కూడా నిన్ను ఇష్టపడకుండా నీ ఆశ ఎట్ట నెరవేరుస్తాడు? నిన్ను ఇష్టపడాలి, నీ ప్రార్థనను ఇష్టపడాలి, నీ పాటలను ఇష్టపడాలి, నీ భక్తిని ఇష్టపడాలి. దేవుని దగ్గరకు నువ్వు ఎలా వస్తున్నావో, దేవుని యందు నువ్వు విశ్వాసం ఎలా ఉంచుతున్నావో దేవుడు చూసి దేవుడు ఇష్టపడాలి. అంతే కదా. ఇప్పుడు ఒక మా ఒక వ్యక్తి ఉన్నాడంటే ఆ వ్యక్తి నోరు తెరిస్తే గబ్బు మాటలు మాట్లాడుతున్నాడు, నోరు తెరిస్తే గబ్బు మాటలు మాట్లాడు, ఇష్టపడతావా? ఇష్టపడవు. అదే ఆ వ్యక్తి ప్రేమగా మాట్లాడుతున్నాడండి, అప్పుడు ఇష్టపడతావా? ఖచ్చితంగా ఇష్టపడతాం. అంటే నీ మాటను బట్టి, నీ నడతను బట్టి, నీ విధి విధానాలను బట్టి నీవు ఒక ఒక మనిషిని ఏ విధముగా ఇష్టపడతావో దేవుడు కూడా నీ మాటను బట్టి, నీ విధి విధానాలను బట్టి, నీ జీవితమును బట్టి దేవుడు ఇష్టపడతాడు. అబ్రహాము గురించి దేవుడు అన్న నా స్నేహితుడు అని అంటున్నాడు. అబ్రహాముకు చెప్పకుండా నేనేమైనా చేస్తానా అంటే ఒక మనిషికి చెప్పకుండా దేవుడు ఏమి చేయను అని ఒప్పుకుంటున్నాడు. అంటే ఎంత ఇష్టపడుతున్నాడు అబ్రహాముని, అబ్రహాముని ఎంత ప్రేమిస్తున్నాడు. అబ్రహాం అంటే దేవుడికి ఎంత ఇష్టం అంటే అబ్రహాము చెప్పకుండా దేవుడు ఏ పని చేయను అనే మాట అంటున్నాడు. సొదొమ గొమొర్రాల మీద ఆ అగ్ని గంధకములు కురవక మునుపు నేను అబ్రహాము చెప్పకుండా ఈ పని ఎలా చేస్తాను? దేవుడు నిన్ను ఇష్టపడితే నీ ఆశను దేవుడు నెరవేరుస్తాడు, నీ కోరికలను దేవుడు నెరవేరుస్తాడు. నీవు దేవుని దగ్గరకు వచ్చి దేవుని ఇష్టాన్ని పొందుకునేవాడిగా ఉండాలి. దేవుడు నిన్ను ఇష్టపడేవాడిగా ఉండాలి. అలా ఉండాలి అంటే బైబిల్ గ్రంథంలో ఒక మాట వ్రాయబడింది, చదువుతారా? హెబ్రీయులకు రాసిన పత్రిక, హెబ్రీయులకు రాసిన పత్రిక పదహారవ పదకొండవ అధ్యాయము ఆరో వచనాన్ని చదువుకుందాం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఆరో వచనం. విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడయ్యుండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తనను వెదుకు వారికి ఫలము దయచేయునని నమ్మవలెను గదా. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని దగ్గరకు వచ్చిన వాడు విశ్వాసముతో రావాలి. దేవుని దగ్గరకు వచ్చిన వాడు నమ్మకముతో రావాలి. నీ విశ్వాసము దేవుడు చూసి నిన్ను ఇష్టపడతాడు. ఆమేన్. దేవుడు నీ విశ్వాసమును, నీ నమ్మకమును దేవుడు చూసి నిన్ను ఇష్టపడతాడు. అబ్రహామును దేవుడు ఇష్టపడటానికి కూడా ఇదే కారణం. అబ్రహాము దేవుడిని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది. అబ్రహాము దేవుని నమ్మాడు కాబట్టి, అబ్రహాము దేవునిని విశ్వసించాడు కాబట్టి దేవుడు అబ్రహాము